ఆస్లో అకార్డ్ ని మేము తిరస్కరిస్తున్నామని పాలస్టీనియన్స్ అంటున్నారని ఒక ఆర్టికల్ వచ్చింది. It says Israel's annexation plan has derailed Oslo Accord and Palestine state is absolved of all the deals with Israel and U S అని అంటుంది. అయితే ఈ కాంటెక్స్ట్ లో మనం అసలు ఇజ్రాయెల్ పాలస్తీన్ ఇష్యూ అనేది ఏంటో బ్రాడ్ గా చూద్దాం, అండ్ యుఎస్ కి దీనికి ఎటువంటి సంబంధం కూడా మనం ఒకసారి చూద్దాం. So Israel Palestine issue simple గా చెప్పాలంటే ఇజ్రాయెల్ జ్యూస్ అనే పాపులేషన్ తయారు చేసుకున్న కంట్రీ, రైట్? పాలస్తీన్ అనేది అరాబ్స్ అనే పాపులేషన్ తయారు చేసుకున్న కంట్రీ. సో వీళ్ళిద్దరి మధ్యన గొడవే ఇజ్రాయెల్ పాలస్తీన్ ఇష్యూ. అయితే వీళ్ళు దేని గురించి గొడవ పడుతున్నారంటే టూ ఇంపార్టెంట్ థింగ్స్ గురించి గొడవ పడుతున్నారు. ఒకటి, పాలస్తీన్ ని సెపరేట్ కంట్రీగా గుర్తించమని, పాలస్తీన్ టెరిటరీస్ ని ఆక్యుపై చెయ్యొద్దని పాలస్తీనియన్స్ అంటారు. కానీ ఇజ్రాయలీస్ ఏమో వాళ్ళ టెరిటరీస్ ని ఆక్యుపై చేయడానికి ట్రై చేస్తున్నారు. ఇది ఫస్ట్ ప్రాబ్లం. సెకండ్ ప్రాబ్లం వచ్చేసి జెరూసలేం అనే సిటీ పాలస్తీన్ క్లెయిమ్ చేస్తుంది, ఇజ్రాయెల్ కూడా క్లెయిమ్ చేస్తుంది జెరూసలేం అనేది ఇజ్రాయెల్ సిటీ అని. సో ఈ రెండు మేజర్ ఇష్యూస్. అయితే మనం ఈ ఇష్యూ అనేది అసలు ఎందుకు వచ్చిందని హిస్టరీ వైజ్ గా మనం చూసినట్లయితే జిఎస్ వన్ వరల్డ్ హిస్టరీకి చాలా ఇంపార్టెంట్ ఈ టాపిక్. సో మనం హిస్టారికల్ గా ట్రేస్ చేయడానికి ట్రై చేస్తే ఈ ఇష్యూని, ఈ ఇష్యూ వరల్డ్ వార్ వన్ అప్పుడు స్టార్ట్ అవుతుంది. World war one allied powers కి సెంట్రల్ పవర్స్ కి జరిగిందని మనకు తెలుసు. ఈ యుద్ధంలో అలీడ్ పవర్స్ గెలిచారు, సెంట్రల్ పవర్స్ ఓడిపోయారు. ఆ ప్రాసెస్ లో అలీడ్ పవర్స్ అంటే యుఎస్, యూకే అండ్ ఫ్రాన్స్ ఈ కంట్రీస్ కి ఒటోమన్ ఎంపైర్ వాళ్ళ ఆధీనంలోకి వచ్చింది. ఒటోమన్ ఎంపైర్ సెంట్రల్ పవర్స్ లో ఉండేది. ఆ సెంట్రల్ పవర్స్ ఓడిపోవడం వల్ల ఒటోమన్ ఎంపైర్ ఈ యూకే ఫ్రాన్స్ చేతుల్లోకి వచ్చింది, అలీడ్ పవర్స్ చేతుల్లోకి వచ్చింది. ఎప్పుడైతే ఇది అలీడ్ పవర్స్ చేతుల్లోకి వచ్చిందో వాళ్ళు ఈ ఒటోమన్ ఎంపైర్ ని విడదీసి పంచుకున్నారు వాళ్ళ మధ్యన. అయితే ఎలా పంచుకోవాలని చూసేదానికి ఒక ట్రీటీ అనేది చేసుకున్నారు. అదేంటంటే Sykes Picot agreement, S Y K E S P I C O T agreement, Sykes Picot agreement. ఈ అగ్రిమెంట్ అనేది చేసుకుని ఒటోమన్ ఎంపైర్ ని అలీడ్ పవర్స్ మధ్యన డివైడ్ చేసుకున్నారు. ఆ ప్రాసెస్ లో పాలెస్టీన్ అనే రిలీజ్ రీజియన్ బ్రిటిష్ వాళ్ళ అండర్ లోకి వచ్చింది, బ్రిటిష్ వాళ్ళ ఆధీనంలోకి వచ్చింది. ఒటోమన్ ఎంపైర్ లో భాగమైన పాలెస్టీన్ బ్రిటిష్ వాళ్ళ ఆధీనంలోకి వచ్చింది. అయితే అప్పటి వరకు ఈ పాలెస్టీన్ అనే ప్రాంతంలో అరాబ్స్ ప్రశాంతంగా ఉండేవారు. అది అరాబ్స్ కి చెందిన రీజియన్.
కాకపోతే బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు బాల్ఫోర్ డిక్లరేషన్ అని ఒక డిక్లరేషన్ తీసుకొచ్చారు. ఈ బాల్ఫోర్ డిక్లరేషన్ అంటే ఏంటంటే, ఈ డిక్లరేషన్ అండర్లో బ్రిటిష్ వాళ్ళు జ్యూస్ జ్యూస్ అనే వేరే సెక్షన్ ఆఫ్ పాపులేషన్ వాళ్ళకి ప్యాలెస్టీన్ లో ఆశ్రయం కల్పిస్తామని ఒక హామీ ఇస్తారు బాల్ఫోర్ డిక్లరేషన్ లో. సో ఈ హామీలో భాగంగానే జ్యూస్ ప్రపంచంలో చాలా చోట్ల ఉన్న జ్యూస్ అందరూ కూడా ప్యాలెస్టీన్ కి రావడం స్టార్ట్ చేస్తారు. అట్లా ప్యాలెస్టీన్ అరాబ్స్ డామినేటెడ్ అయ్యి ఒకప్పుడు ఉండేది అరాబ్స్ డామినేషన్ లో, అది గ్రాడ్యువల్ గా జ్యూస్ డామినేషన్ లోకి వస్తుంది. ఈ విధంగా బాల్ఫోర్ డిక్లరేషన్ వల్ల జ్యూస్ కంప్లీట్ గా ప్యాలెస్టీన్ లోకి వస్తారు. అయితే వరల్డ్ వార్ టూ అప్పుడు మనం చూసినట్లయితే World War Two nineteen thirty nine to nineteen forty five అయింది. ఈ టైంలో చాలా రీజన్స్ వల్ల, and one of the major reason Hitler తీసుకున్న పాలసీస్ వల్ల, ఇలా వేరియస్ రీజన్స్ వల్ల, నాసిజం ఐడియాలజీ వల్ల, ఇలా వేరియస్ రీజన్స్ వల్ల జ్యూస్ ఎక్కువ సంఖ్యలో ప్యాలెస్టీన్కి రావడం స్టార్ట్ చేస్తారు, చాలా ఎక్కువ సంఖ్యలో. సో ఇప్పుడు నుంచి ఇక్కడి నుంచి మొదలవుతుంది ఇజ్రాయెల్ ప్యాలెస్టీన్ ఇష్యూ అనేది అరాబ్స్ కి జ్యూస్ కి మధ్యన. అండ్ ఆల్సో మనం చూసినట్లయితే నైన్టీన్ ఫార్టీ సెవెన్ లో యునైటెడ్ నేషన్స్ అనే బాడీ స్థాపించారు. ఆ బాడీ ఒక డెసిషన్ తీసుకోవాలని ఫిక్స్ అవుతుంది ఈ ఇజ్రాయెల్ ప్యాలెస్టీన్ ఇష్యూలో. అయితే ఏం డెసిషన్ తీసుకుంటదంటే, ఆ యునైటెడ్ నేషన్స్ లో ఉన్న కంట్రీస్ అందరూ కూడా ఈ ప్యాలెస్టీన్ రీజియన్ ని జ్యూస్ కి అరాబ్స్ కి సెపరేట్ గా డివైడ్ చేయాలని ఒక నినాదం తీసుకుంటారు. అందులో భాగంగానే నైన్టీన్ ఫార్టీ ఎయిట్ లో జ్యూస్ వాళ్ళు ఇజ్రాయెల్ అనే కంట్రీని స్థాపిస్తారు నైన్టీన్ ఫార్టీ ఎయిట్ లో. అయితే ఇది పాలస్తీనియన్ అరాబ్స్ కి అసలు నచ్చదు, వాళ్ళు దీన్ని కంప్లీట్ గా తిరస్కరిస్తారు. సో ఇక్కడి నుంచి మన ఇజ్రాయెల్ ప్యాలెస్టీన్ ఇష్యూ అనేది గ్రాడ్యువల్ గా పెరుగుతూ పెరుగుతూ ఉంటుంది. అయితే ఇది ఎంతవరకు పెరుగుతుందంటే, అప్పట్లో ప్యాలెస్టీనియన్ ఒకటే అరాబ్ డామినేటెడ్ రీజన్ కాదు, వేరే అరాబ్ కంట్రీస్ కూడా ఉన్నాయి. అవి ఏంటంటే ఈజిప్ట్, జార్డన్, ఇరాక్, సిరియా, ఇలాగ డిఫరెంట్ కంట్రీస్ ఉన్నాయి అరాబ్ డామినేటెడ్ కంట్రీస్. ఈ కంట్రీస్ అన్ని కూడా ప్యాలెస్టీనియన్ కి మద్దతు ఇస్తూ ఇజ్రాయెల్ మీద యుద్ధం ప్రకటిస్తాయి. ఒక యుద్ధం జరుగుతుంది వీళ్ళిద్దరికి మధ్యన. ఆ జరిగిన యుద్ధంలో ఇజ్రాయెల్ గెలుస్తుంది. ఇజ్రాయెల్ గెలిచి చాలా టెరిటరీస్ అది ఇంకా ఎక్కువ ఆధీనంలోకి చేర్చుకుంటుంది. పాలస్తీనియన్ లో చాలా టెరిటరీస్ అది ఆక్యుపై చేసి పాలస్తీనియన్స్ ని తమ దేశంలోనే రెఫ్యూజీలుగా మారుస్తుంది ఇజ్రాయెల్. అండ్ ఆల్సో పాలస్తీనియన్స్ కి కేవలం రెండు రీజన్సే వదిలేస్తుంది. అవి ఏంటంటే వెస్ట్ బ్యాంక్, గాజా స్ట్రిప్. ఈ రెండు ప్లేసెస్ తీసేస్తే మిగతా ప్లేసెస్ అన్ని కూడా ఆక్యుపై చేసేస్తుంది ఇజ్రాయెల్.
అండ్ రెఫ్యూజీస్ గా మారిపోతారు పాలస్టీనియన్స్. ఇది పాలస్టీనియన్స్ యాక్సెప్ట్ చేయలేక నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో పాలస్టీనియన్ లిబరేషన్ ఆర్గనైజేషన్ అని ఒక ఆర్గనైజేషన్ పెడతారు. ఈ ఆర్గనైజేషన్ ద్వారా వాళ్ళు పాలస్టీన్ ని జ్యూస్ నుంచి లిబరైజ్ లిబరలైజ్ చేయాలి, అంటే విముక్తి చేయాలి, అరాబ్స్ మాత్రమే ఉండాలన్న నినాదంతో ఈ ఆర్గనైజేషన్ అనేది పెడతారు. అయితే ఈ ఆర్గనైజేషన్ పెట్టిన తర్వాత నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో సిక్స్ డే వార్, ఇది చాలా important war, six day war అని ఒక యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధంలో కూడా ఇజ్రాయెల్ ఒక పక్క, అరాబ్ కంట్రీస్ అన్ని ఒక పక్క ఉంటాయి. అయితే ఈ యుద్ధంలో కూడా ఇజ్రాయెలే గెలుస్తుంది. ఇజ్రాయెల్ గెలవడమే కాకుండా పాలస్టీనియన్లో టెరిటరీసే కాకుండా ఏ అరాబ్ కంట్రీస్ అయితే మద్దతు ఇచ్చాయో ఆ అరాబ్ కంట్రీస్ టెరిటరీస్ కూడా చాలా వరకు తీసేసుకుంటది. సింపుల్ గా చెప్పాలంటే ఈజిప్ట్ దగ్గర నుంచి సినాయి పెనిన్సులా అనే రీజన్, సిరియా నుంచి గోలన్ హైట్స్ అనే రీజన్, జోర్డన్ నుంచి వెస్ట్ బ్యాంక్ అనే రీజన్, ఇలా డిఫరెంట్ రీజన్స్ ఆధీనంలోకి తీసేసుకుంటుంది. అయితే అవి తిరిగి వెనక్కి ఇవ్వనని కూడా అంటుంది. దీనివల్ల ఇంకొక యుద్ధం జరుగుతుంది నైన్టీన్ సెవెంటీ త్రీలో. దీన్ని యామ్ కిప్పూర్ వార్ అంటారు, యామ్ కిప్పూర్ వార్. ఈ యుద్ధం కూడా ఇజ్రాయెల్ ఒక పక్క, అరాబ్ కంట్రీస్ అన్ని ఒక పక్క జరుగుతాయి. అయితే ఈ యుద్ధంలో అరాబ్ కంట్రీస్ గెలుస్తాయి. ఎప్పుడైతే అరాబ్ కంట్రీస్ గెలిచాయో ఇజ్రాయెల్ ఒక పీస్ ట్రీటీకి రావడానికి ముందుకు వస్తుంది, ఒప్పుకుంటుంది. ఇంతకు ముందు అరాబ్ కంట్రీస్ నుంచి ఏ టెరిటరీస్ అయితే ఆక్యుపై చేసిందో ఆ టెరిటరీస్ అన్ని కూడా మళ్ళీ వెనక్కి ఇచ్చేస్తుంది. అయితే పాలస్టీనియన్ ఇష్యూ మాత్రం అలాగే ఉండిపోతుంది. పాలస్టీనియన్స్ ఇంకా రెఫ్యూజీస్ లాగే ఉండిపోతారు. వాళ్ళని ఈ ట్రీటీలో అంతగా భాగస్వామ్యం అనేది ఉండదు. కాబట్టి వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ చేసుకోవడానికి పాలస్టీనియన్స్ మధ్యలో నుంచే ఇంకొక ఆర్గనైజేషన్ పుట్టుకొస్తుంది. దాని పేరే హామాస్. ఇది ఒక మిలిటెంట్ గ్రూప్, పాలస్టీనియన్స్ కోసం పోరాటానికి ఫామ్ చేసిన మిలిటెంట్ గ్రూప్. అయితే దీనివల్ల చాలా వైలెన్స్ అవుతుందని అటు ఇజ్రాయెల్లోని ఇటు పాలస్టీనియన్లో కూడా ఎవరికి కూడా శాంతి అనేది ఉండట్లేదు. కాబట్టి ఒక శాంతి ఒప్పందం తీసుకురావడానికి యునైటెడ్ స్టేట్స్ అండ్ రష్యా ఈ రెండు పెద్ద కంట్రీస్ ఒక డీల్ తీసుకురావడానికి ట్రై చేస్తాయి. ఆ డీల్ పేరే ఆస్లో అకార్డ్. ఇదే మనం న్యూస్ పేపర్ లో కూడా చూసాం ఈరోజు. ఈ ఆస్లో అకార్డ్ అనేది ఇజ్రాయెల్ కి పాలస్తీన్ కి మధ్య నెగోషియేట్ చేసి ఒక శాంతి ఒప్పందం తీసుకురావడానికి యుఎస్ అండ్ రష్యా చేసిన ఒక ప్రయత్నం. అయితే ఈ ఆస్లో అకార్డ్ చాలా వరకు సక్సెస్ అనే అనుకోవచ్చు. ఎందుకంటే ఇది పాలస్టీనియన్స్ కి ప్రోగా కొన్ని ఫేవర్స్ చేస్తాయి. ఏంటి, ముందుగా పాలస్టీనియన్స్ ని ఒక సెపరేట్ కంట్రీగా గుర్తించాలి, వాళ్ళకి సెల్ఫ్ గవర్నమెంట్ ఫామ్ చేసుకునే అవకాశం ఇవ్వాలి అని చెప్తుంది accord. And also West Bank, Gaza Strip ఏవైతే పాలస్టీనియన్స్ ఉన్న ప్రాంతాలు ఉన్నాయో అవి కంప్లీట్ గా పాలస్టీనియన్స్ కి ఇచ్చేసేయాలని, ఇజ్రాయెల్ వాటి మీద ఎటువంటి సోవర్నిటీ అనేది చూపించకూడదని, అవి కంప్లీట్ గా పాలస్టీనియన్స్ కి చెందినవని చెప్తుంది అకార్డ్. సో ఈ విధంగా చూసినట్లయితే అటు ఇజ్రాయెల్ కి ఇటు పాలస్తీన్ కి కూడా మంచిదే ఈ ప్రొవిజన్స్. కానీ ఇజ్రాయెల్ వీటిని ఒప్పుకోదు.
ఇప్పటికీ కూడా ఇజ్రాయెల్ పాలస్తీన్ ఒక సెపరేట్ కంట్రీగా గుర్తించదు. And West Bank, Gaza Strip regions కూడా పాలస్తీన్ అని ఒప్పుకోదు. అవి ఆక్యుపై చేయడానికి ఇజ్రాయెల్ ఇప్పటికీ ట్రై చేస్తుంది. ఇదే ఇజ్రాయెల్ పాలస్తీన్ ఇష్యూ. జెరూసలేం అనే సిటీ మీద కూడా ఇజ్రాయెల్ పాలస్తీన్ ఇప్పటి వరకు ఒక ఒప్పందానికి రాలేకపోయాయి. సో దీనివల్ల ఈ ప్రాబ్లం అనేది అలా పెద్దదవుతూనే ఉంటుంది. అయితే యుఎస్ రోల్ ఏంటి ఈ ప్రాసెస్ లో? యుఎస్ ఏం చేస్తుందంటే, యుఎస్ ఈ సంవత్సరం జనవరిలో మిడిల్ ఈస్ట్ పీస్ ప్లాన్ అని ఒక ప్లాన్ తీసుకొచ్చింది. మిడిల్ ఈస్ట్ పీస్ ప్లాన్ అని. ఈ ప్లాన్ లో భాగంగా యుఎస్ ఇజ్రాయేలీకి ఫేవర్ గా ఉన్న పాలసీస్ ని తీసుకొచ్చింది, ప్రో ఇజ్రాయేలీ పాలసీస్ తీసుకొచ్చింది. అవి ఏంటంటే, జెరూసలేంని ఇజ్రాయెల్లో భాగంగా అఫీషియల్ గా రికగ్నైజ్ చేస్తుంది యునైటెడ్ స్టేట్స్. యునైటెడ్ స్టేట్స్ జెరూసలేము ఇజ్రాయెల్కే చెందుతుందని అఫీషియల్ గా రికగ్నైజ్ చేస్తుంది. అయితే ఇది ఆస్లో అకార్డ్కి కొంతవరకు నెగేటింగ్ అనే మనం చెప్పాలి. అండ్ ఆల్సో ఇదే మిడిల్ ఈస్ట్ పీస్ ప్లాన్ ఏమంటదంటే, వెస్ట్ బ్యాంక్ అనెక్సేషన్ కూడా కొంతవరకు తోడ్పడుతున్నట్లు ఈ పీస్ ప్లాన్ అనేది ఉంటుంది. అంటే యుఎస్ ఇండైరెక్ట్ గా ఇజ్రాయెల్ ఏ అనెక్సేషన్ అంటే ఏవైతే ఆక్రమిస్తుందో వెస్ట్ బ్యాంక్ పాలస్తీనియన్ రీజన్ ని, దానికి కొంతవరకు తోడ్పడుతున్నట్లు ఇండైరెక్ట్ గా ఈ పీస్ ప్లాన్ అనేది చెప్తారు. సో ఇలాంటి కాంట్రవర్షియల్ ప్రొవిజన్స్ వల్ల ఈ పీస్ ప్లాన్ ఈ యుఎస్ ఇజ్రాయెల్ పాలస్తీనియన్ ఇష్యూలో తలదూర్చడం పాలస్తీనియన్స్ కి చాలా వరకు నచ్చదు. అందుకే ఇవాళ మన న్యూస్ పేపర్ ఆర్టికల్ చూసినట్లయితే పాలస్తీనియన్ ఆర్గనైజేషన్స్ మనం ఏవైతే డిస్కస్ చేసామో పిఎల్ఓ లిబరేషన్ ఆర్గనైజేషన్, అట్లాగే Palestine state authority, self government, ఇవన్నీ కూడా ఈ అకార్డ్స్ ఏవైతే డీల్స్ చేశారో ఇప్పటి వరకు ఇజ్రాయెల్తో వాటి అన్నిటి నుంచి కూడా వెనక్కి వచ్చేస్తామని అంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి నమ్మకం ఉండట్లేదు యుఎస్ తీసుకొచ్చే పాలసీస్ మీద. ఎందుకంటే ఇజ్రాయెల్ ఆస్లో అకార్డ్ ని ఉల్లంఘిస్తూ చర్యలు చేపడుతుంది. ఆస్లో అకార్డ్ లో చెప్పినవి ఫాలో అవ్వట్లేదు. కాబట్టి వీళ్ళు కూడా డీల్స్ నుంచి వీళ్ళు ఇచ్చిన కమిట్మెంట్స్ వెనక్కి తీసేసుకుంటాం, ఇజ్రాయెల్ చేయనప్పుడు మేమెందుకు చేయాలి అన్నట్టు మాట్లాడుతున్నారు. అయితే ఈ కాంటెక్స్ట్ లో ఇండియా స్టాండ్ ఏంటి ఇజ్రాయెల్ పాలస్తీన్ ఇష్యూలో? ఇండియా స్టాండ్ బ్యాలెన్స్ చేయడానికి ట్రై చేస్తుంది ఇజ్రాయెల్ ని పాలస్తీన్ ని కూడా. దీన్నే స్ట్రాటజిక్ అటానమీ అంటారు. అంటే మనకి జెరూసలేం సారీ పాలస్తీన్ ని సపోర్ట్ చేస్తూ, పాలస్తీన్ ఒక సెపరేట్ కంట్రీగా గుర్తించాలని సపోర్ట్ చేస్తూ, అట్లాగే టూ స్టేట్ సొల్యూషన్ అంటే ఇజ్రాయెల్ పాలస్తీన్ అనేవి టూ డిఫరెంట్ కంట్రీస్ అని గుర్తించాలని, ఈ అన్నిటికీ కూడా ఇండియా సపోర్ట్ చేస్తుంది Palestine. At the same time Israel తో కూడా మంచి రిలేషన్స్ మెయింటైన్ చేయడానికి ట్రై చేస్తుంది ఇండియా. డిఫెన్స్ కోఆపరేషన్ చూసుకున్నట్లయితే ఇజ్రాయెల్ నుంచి మనం బోల్డ్ మిసైల్స్ కొంటాం. టెక్నాలజీ వైజ్ చూసుకుంటే చాలా నెగోషియేషన్స్ ఉన్నాయి ఇండియాకి ఇజ్రాయెల్కి టెక్నాలజీలో కూడా. అగ్రికల్చర్ చూసుకున్నట్లయితే డ్రిప్ ఇరిగేషన్ టెక్నాలజీ ఇజ్రాయెల్ నుంచే మనం కోఆపరేషన్ బెస్ట్ ప్రాక్టీసెస్ అన్ని నేర్చుకుంటున్నాం. ఇలా చూసినట్లయితే ఇజ్రాయెల్తో మంచి రిలేషన్స్ మెయింటైన్ చేస్తున్నాం, ఇంకొక పక్క ప్యాలెస్టీన్ ని సపోర్ట్ చేస్తాం, ప్యాలెస్టీన్ సెపరేట్ గా స్టేట్ గా గుర్తించాలని. దీన్నే స్ట్రాటజిక్ అటానమీ అంటారు.
అంటే ఒక కంట్రీ ఇంట్రెస్ట్ ఏంటి, డిఫరెంట్ కంట్రీస్తో ఉన్న అవసరాలు ఏంటి, దాన్ని బట్టి వాళ్ళతో మనం మనం ఉండాలి వాళ్ళతో అకార్డింగ్లీ. దీన్నే స్ట్రాటజిక్ అటానమీ అంటారు, రైట్? సో ఇది ఇండియా స్టాండ్, ఇది MAINS పర్స్పెక్టివ్ లో ఇంపార్టెంట్. సో ఇది ఓవరాల్ గా ఇజ్రాయెల్ పాలస్తీన్ ఇష్యూ.